నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన ఛానల్లో నిరంతరం ప్రసారం అవుతూనే ఉంటాయి. మీ నుంచి కూడా విశేషమైన స్పందన వస్తుంది. దానికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సాయి తత్వం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మామూలుగా saibaba అసలు దేవుడే కాదు అని, saibaba ఒక వర్గానికి చెందిన వాళ్ళు అని, ఇలా ఈ మధ్య కాలంలో saibaba కి సంబంధించి రకరకాల ఆలోచనలు, రకరకాల మాటలు వస్తున్న క్రమం చూస్తూ ఉన్నాం. సుప్రీంకోర్టు ఒక తీర్పు ఒక రకంగా ఇస్తే దాన్ని మనం అర్థం చేసుకునే విధానం ఇంకొక రకంగా ఉంది. అసలు saibaba ఎవరు, సాయి తత్వం ఏం చెప్తుంది, ఆయన ఎలా జ్ఞాన సంపన్నుడయ్యాడు, ఈ విషయాలన్నీ కూడా ఈరోజు ఈ ఎపిసోడ్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు ఉన్నారు కళారత్న bikkikrishna గారు. సో ఆయన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కడా కూడా వీడియో స్కిప్ చేయకండి. కృష్ణ గారు చెప్పే ప్రతి మాట కూడా నన్ను సాయితోనే నా నా ప్రయాణం అన్నట్టుగా చెప్తూ ఉన్నారు. ఇంతకుముందు నేను మాట్లాడినప్పుడు కూడా ఆయనే పలికిస్తారు అన్నట్టుగా చెప్తున్నారు. ఏం పలుకుతారు, ఏం మాట్లాడతారు, ఎలాంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి, ఈ విషయాలన్నీ కూడా మీరు వీడియో స్కిప్ చేయకుండా అందరికీ షేర్ చేయడం ద్వారా సాయి తత్వం గురించి అందరికీ తెలియజేసిన వాళ్ళు అవుతారు. నమస్కారం. saibaba యొక్క చరిత్ర ఏదైతే ఉందో, ఈ సచ్చరిత్ర ఎవరు అసలు అంటే ఆయనే రచించుకున్నారంటారా? దానికి రచనకి గల కారణాలు ఏమిటి చెప్పండి.
అంటే అదే చెప్పాను కదా మేడం, ఆయన రచించుకున్నా అంటే సద్గురువులు వాళ్ళకి వాళ్ళ చరిత్రను వాళ్ళు రాసుకోవాలి, మన మాట కదా భయ.
అంటే మీరు ఆయనే రచించుకుంటారు
అంటే అంటే నేను అనడం ఏంటంటే వాని అంటే అహంకారాన్ని వదిలేస్తే అప్పుడు మనమైనా సరే అహంకారము లేకుండా మనం ఉన్నప్పుడు మన అందరి చేత ప్రేమింపబడతాం.
అహంకారానికి మించిన అంధకారం లేదండి.
అంధకారం లేదు. ఇప్పుడు నేనున్నాను మేడం, నమస్కారం మేడం అంటే రెండు చేతులు అయితే మొత్తం మీరు నమస్కారం. నేను అహంకారం మేడం నమస్తే మేడం అన్నాను అనుకో, అమ్మో వీడెవడా అనుకుంటారు. ఇక్కడ ఏంటంటే అహంకారం అనేటువంటి అన్నిటినీ కోల్పోయేలాగా చేస్తుంది. ఇక్కడ బాబా అన్నది ఏమిటంటే మహల్సాపతికి ఎందుకు అవకాశం ఇచ్చాడు అంటే మహల్సాపతి మీద ఇతనికి ప్రేమ ఉంది, అందుకే రాసే అవకాశం ఇచ్చాడు. ఇప్పుడు నేను పాట పాడుతున్నాను, పాట రాస్తున్నానంటే ఇది నేను రాస్తున్నాను అని నేను అనుకుంటే మాత్రము నా అంతటి మూర్ఖుడు ఉండడు. చాలా మంది అలా అనుకుంటారు. ఎప్పుడు ముందు అనుకోవచ్చు, బాబా తత్వం తెలిసిన తర్వాత నేను అనుకోకూడదు. ఒక డివైన్ పవర్ని మనం ఎప్పుడైతే అనుభవిస్తామో అనుభవించినప్పుడు మనకు తెలుస్తుంది. అనేక ఉదాహరణలు ఉంటాయి. ఇప్పుడు అలా బాబా సచ్చరిత్రని హేమాడ్ పంతు మొట్టమొదట రాస్తారు. ఆ తర్వాత ఆయన మరాఠీ భాషలో రాసింది చాలామంది తెలుగులో అనేక భాషల్లోకి అనువాదం చేశారు. ఇప్పటికి కూడా షిరిడి సంస్థానంలో ఉండేటువంటి మరాఠీ భాషలో ఉండేటువంటిది అనేక భాషల్లోకి అనువాదమైంది. దాని మీద ఎంతోమంది పరిశోధన. కానీ ఒక్క సాయి సచ్చరిత్ర తప్ప ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ కూడా రాశాడు, ఇంకా చాలామంది రాశారు.
ఏ ఎవరు ఎన్ని రాసినా బాబా లీలల్ని పదే పదే మననం చేయాలని బాబాని చెప్పారు. అప్పుడు అనర్ఘరత్నాలు లభిస్తాయని చెప్పారు. ఒకటండి, ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి మీకు. బాబాను ఎక్కడో ఆ కొలిమిలో పడిపోయేటువంటి బిడ్డను రక్షించాడు. చేతులు పెట్టాడు దునిలో, చేతులు కాలే. మళ్ళీ ఒక జడ్జి వచ్చినప్పుడు ఆయన పాత్రలోకి చేయి పెట్టి, సలసల కాగుతున్న పాత్రలో చేయి పెట్టినాడు. అప్పుడు ఆ చేయి ఏమి కాలేదు. కారణం ఏంటంటే మహాత్ములు పంచభూతాత్మకమైన దేహంతో వాళ్ళు పంచభూతాలు శాసిస్తారు. వాళ్ళ దేహం కూడా పంచభూతాలతో నిండి ఉంది. వాళ్ళకి ఏమి మన కర్మలు మనకంటుతాయి కానీ సిద్ధ పురుషులకు, మహానుభావులకు షిరిడి అంటే షిరిడి అనేటువంటిది ఒక మొత్తం ఈ విశ్వానికి ఒక సంస్థానంగా మార్చేసాడు ఆయన. షిరిడి ప్రవేశం నేను షిరిడీలోనే ఉన్నాను అనుకుంటే మీకేమి తెలియనట్టే లెక్క. నేను ప్రతి చోట ఉన్నానని చెప్పారు. మీరు ఎక్కడుంటే అక్కడ ఉన్నాను, మీ నీడలాగా ఉంటాను, మీలో నేనున్నానన్నాడు. నాలో మీరున్నారు, మీలో నేనున్నానని చెప్పాడు. అట్లాగా నన్ను ఆరాధించండి అని చెప్పారు. అది ఏమిటంటే ఒక గురువు మనకు ఒక రూపం, ఆ రూపంతో మనం ఆరాధిస్తాం మేము, అంతేగాని రూపం లేకుండా కూడా ఆరాధించ ప్రేమకు రూపం ఏముందండి?
ఆరాధించవచ్చు. అవును, చాలా ఎగ్జాంపుల్స్ కూడా ఉన్నాయి కదా. మామూలుగా ఏకలవ్యుడు కానీ ఇలాంటి వాళ్ళు ఎంతో మంది గురువు లేకుండా ఆరాధించిన వాళ్ళు.
ఇంకా ఎక్కువ చెప్పాలంటే అటువంటి ఒక ఫిలాసఫీ, షిరిడి సాయి ఫిలాసఫీని మనము ఎప్పుడైతే ఫాలో అవుతామో మన జీవిత ఫిలాసఫీ కూడా మారిపోతుంది. ఆయన ఒకటే అన్నాడు, శ్రద్ధ సబూరి అని. శ్రద్ధ అంటే దేని మీదైనా ప్రేమ ఉండాలి. ప్రేమ ఉంటేనే మనము ఏదైనా చేయగలుగుతాం. ఇప్పుడు మీరు ఇంటర్వ్యూ చేయాలంటే ఒక ప్రేమ ఉండాలి ఇంటర్వ్యూ పైన. నేను రావాలా బాబా గురించి చెప్పాలన్నా నాకు ప్రేమ ఉండాలి. ఆ బాబా గురించి ఏం చెప్తా అనుకుంటే కాదు, ఏదైనా కూడా అది ఆ విధంగా ఒక గొప్ప శ్రద్ధ అనేటువంటిది ఉండాలి అని బాబా చెప్పాడు. అదేవిధంగా సబూరి ఉండాలని. సబూరి అంటే సహనం. ఎవరు అన్న మీరు అన్నారు కదా, వాళ్ళు అంటారు వీళ్ళు అంటారు అంటే వాళ్ళ గురించి అజ్ఞానులు, వాళ్ళ గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, రెస్పాన్స్ అవ్వాల్సిన అవసరం అంతకన్నా లేదు. బాబా దేవుడా కాదా నాకు తెలుసు, ఆ భక్తులకు తెలుసు. వాడికి తెలియనంత మాత్రాన బాబా దేవుడు కాకుండా దేవుడు అని బాబానే చెప్పుకోలేదు. నేను గురువు అంటాను, I'm servant of Shirdi Saibaba అని చెప్తా. సర్వెంట్ అంటే ఏమి? ఇప్పుడు నాకు ఒక గురువు ఉన్నారు, గురువు జ్ఞానాన్ని ఇచ్చాడు కాబట్టి నేను ఆయన సర్వెంట్ అంతే.
ఓకే. అయితే ఈ కలియుగంలో చాలా మంది ఆ బాబాలు వెలిశారు, చాలా మంది బాబాలుగా చెప్పబడుతున్నారు, ఎంతో మంది ఉన్నారు. ఒకరు మీరన్నట్టుగా సన్మార్గంలో నడిచే వాళ్ళు ఉన్నారు. బాబా అనే పేరుతో మనకి పొద్దున్న లేస్తే న్యూస్ ఛానల్లో కనపడే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. మరి బాబాకి సంబంధించి కలియుగంలో మళ్ళీ మనం చూసే బాబా, మనకి సంబంధించిన షిరిడి సాయిబాబా ఎవరైతే ఉన్నారో కనిపించే అవకాశం ఉందంటారా కలియుగంలో?
అంటే ఒకటండి, మీరు చాలా క్లిష్టమైన ప్రశ్నలు వేస్తున్నారు. బాబా లాంటి గురువు మళ్ళీ జన్మిస్తాడా అంటే, ఎన్టీ రామారావు లాంటి నటుడు మళ్ళీ పుడతాడా ఆ రూపంతో అని అన్నప్పుడు దానికి
పుట్టచ్చేమండి.
మనం చూడలేకపోవచ్చు కానీ పుట్టకూడదు అనేది ఏం లేదు కదా.
అది కరెక్ట్. నేను కూడా అయితే ఒక చోట సాయి వంటి దైవంబు లేడోయి లేడోయి, సాయి వంటి సద్గురు వికరాడోయి రాడోయి, సాయి వంటి దైవంబు లేడోయి లేడోయి. ఇది నీ అన్నది నేను కాదు, సాయి వంటి దైవం లేడోయి లేడో అని శరత్ బాపూజీ గురువు గారు అన్నారు. ఆయన యావదాస్తులు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అన్ని వదిలేసి పెద్ద కమ్యూనిస్ట్ ఆయన. అసలు దేవుడు ఉన్నాడంటే తన్నే అంతటి ఆవేశం ఉన్న వ్యక్తి. ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ శిష్యరికం చేసిన తర్వాత బాబా లీలలు తెలుసుకున్న తర్వాత ఆయన యావదాస్తులు వదిలేసి షిరిడీకి వెళ్ళి సాయిపథం అనే ఆశ్రమాన్ని పెట్టి మొత్తం ప్రపంచవ్యాప్తంగా పరిశోధనలు చేసి ఆయన బాబా పైన అంత రీసెర్చ్ చేసి జగద్గురువుగా ఆయన కూడా అంత బాబా స్థాయిలకు వెళ్ళిపోయాడు అనమాట. అంటే ఆయన అన్నాడు, సాయి వంటి దైవంబు లేడోయి లేడోయి అన్నాడు ఆయన. అదే నేను దాని పాటగా రాసి, పిలిచినంతనే పలికే కరుణాంతరంగుడు, తలచినంతనే ఎదుట నిలిచే గురుదేవుడు, సాయి వంటి దైవంబు లేడోయి లేడోయి, సాయి వంటి సద్గురు వికరాడోయి రాడోయి, సాయి వంటి దైవంబు లేడోయి లేడోయి. కానీ మీరు అన్నదానికి నేను కరెక్ట్గా సమాధానం చెప్పాలి. ఉపాసనే బాబా అన్నాడు ఆయన. ఉపాసనే బాబా అని ఖండోబా దేవాలయంలో ఉండు, నువ్వు అక్కడ ధ్యానం చేసుకో అని చెప్పాడు బాబా. ఖండోబా దేవాలయంలో ఉన్న తర్వాత అతను ఏ స్థాయిలో ఉన్నాడో టెస్ట్ చేయడానికి బాబా ఆయన రోజు నైవేద్యం తీసుకుని వచ్చేవాడు. ఆయన స్వయంగా చేసి నైవేద్యం తీసుకుని బాబాకు వచ్చి ఒక రోజు నైవేద్యం తెస్తున్నాడు. ఒక నల్ల కుక్క ఎదురొస్తుంది. నల్ల కుక్క ఎదురొచ్చినప్పుడు ఆ అతను చూసి ఇది కుక్కే కదా అనుకున్నాడు. చా చా అని అట్లా అని ముందుకు వెళ్ళిపోయాడు. బాబా బాబాకు నైవే ఈ రోజు నీ నైవేద్యం నేను స్వీకరించను అంటాడు బాబా. ఎందుకు బాబా అంటాడు. అరే నేను కుక్క రూపంలో వచ్చాను, నేను అన్ని అన్ని జీవరాశుల రూపంలో ఉంటానని నువ్వు తెలుసుకోలేనటువంటి వాడు ఎప్పుడు నువ్వు జ్ఞానవంతుడు అవుతావు అని. అట్లా రెండోసారి బిచ్చగాని రూపంలో అది కనుగోలే, మూడోసారి చెప్తాడు. అప్పుడు అంటాడు, వీడు నా అంతట వాడు అయ్యాడు, నా భక్తులను నా అంతటి వాళ్ళని చేస్తానని చెప్పిన ఏకైక గురువు shirdi saibaba. అప్పుడు వీడిని పూజించండి, నా అంతటి వాడు అయ్యాడు అని చెప్పాడు ఈయన. అందుకే మెహర్ బాబా అన్నాడు. అన్న మెహర్ బాబా కూడా ఉపాసని బాబా శిష్యుడు. shirdi saibaba శిష్యుడు ఉపాసని బాబా, ఉపాసని బాబా శిష్యుడు మెహర్ బాబా. మెహర్ బాబా అన్నది ఏం తెలుసు, ఆయన ఎప్పుడు మౌనంగా ఉండేవాడు కదా మెహర్ బాబా. ఆయన మౌనమే గొప్ప జ్ఞానం అంటాడు జిడ్డు కృష్ణమూర్తి. మన ఎప్పుడూ మౌనంగా కొన్ని సంవత్సరాలు ఆయన మౌనంగా ఉన్నాడు. ఆయన అన్న మాట ఏం తెలుసా, మొత్తం విశ్వాన్ని డెబ్బై రెండు మంది గురువులు పర్యవేక్షిస్తున్నారు. ఆ డెబ్బై రెండు మంది గురువులను గురువుల పైన ఐదు ఐదు మంది గురువులు పర్యవేక్షిస్తున్నారు.
ఉమ్,
ఈ ఐదు మంది గురువుల పైన అగ్రేసర్ అంటే ఆ గురువు అంటే ఆ గురు సామ్రాట్ shirdi saibaba అని చెప్పాడు, మెహర్ బాబా అని చెప్పాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దీన్ని బట్టి అంతటి గురువు మళ్ళీ పుడతాడా, వస్తాడా, ఆ రూపంతోనే వస్తాడా, అంత అంతటి రూపము మళ్ళీ ఆ రూపంతో వచ్చి అలాంటి బోధనలే చేస్తాడా అంటే చెప్పలేం.
ఉమ్,
ఎందుకంటే ఆ రోజు షిరిడి వేరు, ఆనాటి పరిస్థితులు వేరు, ఆనాటి భక్తులు వేరు, ఈనాటి సమాజం వేరు.
ఉమ్,
ఇప్పుడు కలియుగము, ఇప్పుడు ఎలా ఉందో తెలుసు. గురువుల్ని గురువులు ముంచే శిష్యులు ఉన్నారు తప్ప గురువులు మించిన శిష్యులు పుడతారని నమ్మకం లేదు.
ఉమ్, ఉమ్,
అందువల్ల shirdi saibaba లాంటి ప్రేమ స్వరూపుడు, మహారక్షకుడు, ఇంకా నో వర్డ్స్ ఆయన గురించి చెప్పడానికి వేదాలు ఈ వాక్కులకు కానీ, సంగీతానికి కానీ, సాహిత్యానికి కానీ, వాదనలకు కానీ, బోధనలకు కానీ, ప్రవచనాలకు కానీ అందని గురువు shirdi saibaba.
ఉమ్, ఉమ్,
ఇది నేను చెప్పదలసినటువంటి విషయం.
షిరిడి సాయి. ఓకే.
ఇక మీరు అన్నట్లు ఈ ఈ దొంగ గురువులు, బాబాలు, వీళ్ళు ఆశ్రమాలు, సచ్చరిత్రను పారాయణ చేయండి మీకు ఏదో వచ్చేస్తుందని చెప్పి డబ్బులు వసూలు చేయడాలు, సచ్చరిత్రను పారాయణం చే అటు వాళ్ళు సచ్చరిత్రను పారాయణం చేస్తే ఎలాగో వస్తుంది, వీళ్ళు చెప్తేనే వచ్చేదేం కాదు కదా.
ఉమ్, ఉమ్,
వీళ్ళు కొన్ని తాయెత్తులు ఇచ్చేది, కొన్ని విభూతులు ఇచ్చేది, పా పాద పూజలకింత అని, దానికింత, దీనికి, ఈ వెలందండి.
ఉమ్, ఉమ్,
ఈ విషయాన్ని భక్తులు గమనించాలి. ఏ ఏ మతంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా దొంగ గురువులు ఎక్కువ మంది ఉన్నారు.
ఉమ్, ఉమ్,
బోధ గురువులు వీళ్ళంతా బాధించే గురువులు, వీళ్ళ నమ్మకూడదు.
ఉమ్,
ప్రేమ అంటే తెలిసిపోతుంది.
ఉమ్,
ఒక్క shirdi saibaba ఉదయం నుంచి సాయంత్రం వరకు వచ్చే దక్షిణాన్ని ఇచ్చిన పంచేశాడు.
ఉమ్, ఉమ్,
అలా వీళ్ళు ఏమన్నా పంచగలిగితే అప్పుడు గురువుగా చెప్పండి. మీరు ఊరికే బోధిస్తే కాదు, పుస్తకాలు రాస్తే కాదు.
ఓకే. ఉమ్,
ఆ బుక్ పుస్తకాలు చాలా మంది రాస్తారండి.
రైట్.
రాసేదేముంది దాంట్లో ఇంత దీంట్లో ఇంత తీసి రాయొచ్చు.
ఉమ్,
నేను గురువు అని చెప్పేసి ఒక కిరీటం పెట్టుకుని నన్ను అంత పాద పూజ చేయించుకుని టీవీల్లో అక్కడ కూర్చోబెడితే ఇప్పుడు అంతా చూస్తున్నాం కదా, చాలా ఛానల్స్లో చూసి నేను నవ్వుకుంటూ ఉంటాను.
ఉమ్, ఉమ్,
బాబా గురించి లేని పోనివన్నీ ఒక్కరాగా చేస్తుంటారు.
ఉమ్,
అసలు shirdi saibaba వ్యతిరేకోద్యమం ఇంకా ఇట్లా రకరకాలు ఉంటారు.
ఉమ్,
సరే, ఎవరి గురించి ఇప్పుడు యద్భావం తద్భవతి అని ఎవరు ఈర్ష, అసూయ, ద్వేషాలు వాళ్ళనే పతనం చేస్తారు. కాబట్టి గురువు శిష్యులుగా, గురు అంటే బాబా భక్తులుగా బాబా ఏమి చెప్పాడు, ఆయన ఫిలాసఫీ ఏమిటి, మా సంప్రదాయమే వేరు అన్నాడు, ఏమిటి ఆ సంప్రదాయము?
ఉమ్,
ఆయన రేగే అనేటువంటి ఒక భక్తునితో అంటాడు. రేగే ఎంత గొప్ప భక్తుడు అంటే ఆయన వచ్చి, అరే రేగే, నా ధనాగారములో చాలా ధనం ఉంది, నీకేమి కావాలి, ఎంత కావాలి అంటాడు.
ఉమ్, ఉమ్,
నాకు ఏది అక్కర్లేదు, జన్మ జన్మలకు నువ్వు తోడుగా ఉండాలని కోరుకుంటాడు అంతే.
ఉమ్,
అదే ఆయన కథలోనే లీలలను పదే పదే మననం చేస్తే అనర్ఘరత్నాలు లభిస్తాయంటే అది మెయిన్. అందులో ఉన్న ఫిలాసఫీని చెప్పాలి. మళ్ళీ మంచి వ్యక్తులకు సేవ చేసేటువంటి వాళ్లకు, ప్రేమతత్వం ఉన్నటువంటి వాళ్ళనే బాబా ప్రేమిస్తాడు. బాబా అనుగ్రహం వాళ్ళ మీద ఉంటుందండి.
రైట్. బాబా తత్వం గురించి చాలా చక్కటి వివరణ ఇచ్చారు కృష్ణ గారు. చాలా అంటే చాలా సంతోషం. ఇంకా బాబాకి సంబంధించిన లీలలు కానివ్వండి, అద్భుతాలు కానివ్వండి, జరిగినటువంటి అద్భుతాలు నేటి తరానికి ఖచ్చితంగా చేరాలి, తెలుసుకోవాలి. ఆ మీరన్నట్టుగా మనం ఒక దేవుణ్ణి గురించి మాట్లాడుకునే దానికన్నా ఒక సద్గురుని గురించి మాట్లాడుకుంటే పిల్లలకు కూడా చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. తప్పకుండా నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకా బాబాకి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం.
ధన్యవాదాలు.
బాబాకి సంబంధించి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతి వీడియో కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేస్తూ మీరు బాబాకి సంబంధించిన మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలు ఏవైనా ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. దానికి సంబంధించిన వీడియోస్ కూడా చేసే ప్రయత్నం చేస్తాం. కృష్ణ గారిని కనుక కలవాలి అనుకున్నా లేదా మాట్లాడాలి అనుకున్నా, ఇంకా మీరు ఇలాంటి విషయాల గురించి చర్చించాలి అనుకున్నా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.